మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనము మరి బిబ్లికల్ కౌన్సిలింగ్లో భాగంగా న్యూమటాలజీ గురించి తెలుసుకుందాం. న్యూమటాలజీ, న్యూమా అనే మాటకు అర్థం ఏంటంటే ఆత్మ అని అర్థం. న్యూమటాలజీ అనే మాటకు అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మను గురించి అధ్యయనం చేయడం అని అర్థం అన్నమాట. కాబట్టి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే నేటి దినాల్లో చాలామంది మరి త్రిత్వం గురించి భిన్నమైనటువంటి అభిప్రాయాలు కలిగిన వారిగా ఉంటూ వచ్చారు. అయితే దేవుని వాక్యాన్ని కానీ మనం సరిగా గమనించగలిగితే పరిశుద్ధాత్మను గురించి మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏం సెలవిస్తుంది, ఆయన యొక్క ప్రస్థానం ఏంటి, ఆయన పని ఏంటి, ఆయన ప్రాముఖ్యత ఏంటి, ఆయన స్వభావం ఏంటి, ఆయన గుణలక్షణాలు ఏంటి, ఇలా అనేక విషయాలు మనం తెలుసుకున్నట్లయితే దాని ప్రకారంగా మనము మరి పరిశుద్ధాత్మ దేవునికి ఆలయంగా మనం ఎలా ఉండగలం, ఆయన మీద మనం ఎలా ఆధారపడగలం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం ద్వారా ఎలాగూ మరి స్థానిక సంఘములో లేదా సార్వత్రిక సంఘంలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోగలం అనే సంగతి మనకు అర్థమవుతుంది. దాని కొరకు ఈరోజు మనము న్యూమటాలజీ గురించి తెలుసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుని గురించి అధ్యయనాన్ని మనం తెలుసుకుందాం. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే మరి మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన శిష్యులకు సెలవిచ్చిన మాటని జ్ఞాపకం చేసుకుందాం. 28వ అధ్యాయము 19వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో స్పష్టంగా ఒక మాట జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఆయన తన శిష్యులకి ఏమని చెప్పాడు? 19వ వచనాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిజం ఇచ్చుచు. కాబట్టి ప్రజలను శిష్యులుగా చేసే పనిలో ప్రాముఖ్యమైనటువంటి పేరులో తండ్రి పేరుతో పాటు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పేరుతో పాటు పరిశుద్ధాత్మ దేవుని యొక్క నామము అనే మాటని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి త్రిత్వములో సమానమైనటువంటి మూడవ వ్యక్తి ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఈయన గురించిన సంగతులు మనకి తెలియకపోతే సంఘములో ఉన్న సమస్యలకు మనము పరిష్కారము చేయలేము. అదే రీతిగా యోహాను సువార్తను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఒక మాట చెప్తారు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో 16, 17 వచనాలు చదువుతున్నాను, గమనించండి. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. కాబట్టి సత్యవంతుడు, సత్యానికి స్వరూపంగా ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకి ఇవ్వాలని మరి ప్రభు యేసుక్రీస్తు వారు ఇష్టపడుతూ వచ్చాడు. తండ్రి అయిన దేవుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుని మనకు అనుగ్రహించాలని మరి యేసుక్రీస్తు ప్రభువు చెప్పినట్లుగా చూస్తాం. ఎందుకట ఆయన మనలను ఆదరించడానికి. యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే ఈ భూమి మీద మనల్ని ఆదరిస్తూ వచ్చినాడో, మన పాపములకు ప్రాయశ్చిత్తం చేస్తూ వచ్చినాడో, అలాగూ ఆయన స్థానంలో ఆయనకు బదులుగా రక్షింపబడిన విశ్వాసులను ఆదరించడానికి, నడిపించడానికి, ఈ భూమి మీద మనతో పాటు ఉండడానికి, మనలో ఉండడానికి మరి ప్రభు యేసుక్రీస్తు వారు మన కొరకు అనుగ్రహించిన పరిశుద్ధమైన వ్యక్తి ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే అంటున్నాడు, ఆయన మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండును. కాబట్టి ఎల్లప్పుడూ మనతో ఉండేదాని కొరకు అనుగ్రహించబడినటువంటి వాళ్ళు ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. అట్లాగే మరి ఆ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఈ భాగంలో మనం గమనించినట్లయితే చూడండి, అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడయుండును. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని నుండి మనకి ఏముంది అంటే సహవాసం ఉంది. పరిశుద్ధాత్మ దేవునిలో మనకి ఏముందంటే సహవాసం ఉంది. కాబట్టి స్నేహం అనేది చేస్తూ ఉంటే కొనసాగేది, మానేస్తే ఏమైందంటే కొలాప్స్ అయిపోతుంది, అంతే కదండి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండడం కొరకు, మనతో సహవాసం చేయడం కొరకు దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం జ్ఞాపకం చేస్తున్నట్లయితే 10వ అధ్యాయంలో ఈ మాట రాయబడుతూ వచ్చింది. మరి 15 నుంచి 17 వచనాలు గమనించినట్లయితే అక్కడ ఒక మాట అంటాడు, ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చుచున్నాడు, ఏలయనగా ఆ దినములైన తర్వాత నేను వారితో చేయు నిబంధన ఇదే, నా ధర్మ విధులను వారి హృదయమునందుంచి వారి మనస్సు మీద వాటిని వ్రాయుతును. కాబట్టి వారి పాపములను వారి అక్రమములను ఇక ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనును. ఈ మాట ఎవరు చెప్తారు? పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ మాట ఇశ్రాయేలు ప్రజల కొరకు మరి తండ్రి అయిన దేవుడు మాట్లాడిన మాట. అయితే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు అనే మాటను మనం గమనించగలం. మరి భక్తులు ఈ రీతిగా పరిశుద్ధాత్మ దేవుని గురించి మనకు జ్ఞాపకం చేస్తూ వచ్చారు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపోస్తలుల కార్యాలు 5వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు మరి అననీయ సప్పీరాలు వారు పాపంలో పడిపోయినప్పుడు మరి అక్కడ ఆయన ఒక మాట అంటాడు పేతురు గారు, ఏమని తెలుసా? పరిశుద్ధాత్మను మీరెందుకు మోసగించారు? వాస్తవానికి దేవుడు మీరెందుకు మోసగించారు అని చెప్పాలి, కానీ ఎవరిని మోసగించారు? పరిశుద్ధాత్ముడిని. ఎందుకని? దేవుడు పరిశుద్ధాత్మని మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. తండ్రి అయిన దేవుని యొద్ద నుంచి మనకు అనుగ్రహించబడిన త్రిత్వంలో మూడో వ్యక్తి ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆయనతో సహవాసంలో ఉన్నప్పుడు ఇప్పుడు అబద్ధం ఆడితే ఎవరితో ఆడినట్లు?
సామాన్యంగా వాళ్ళు వచ్చి చెప్పారు, ఇంతకే అమ్మాము ఇదే అనే మాటను అననీయ సప్పీరాలు చెప్పినట్లుగా మనం చూస్తాం. అయితే వారు ఎవరిని మోసం చేశారు? పేతురును కాదు. అట్టంటాడు, పరిశుద్ధాత్మను మీరెందుకు మోసగించారు అనే మాట ఎంతో స్పష్టంగా మనం చూడగలుగుతాం. ఇక పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వభావం ఎట్లా ఉంటది అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రికలో 9వ అధ్యాయంలో 14వ వచనంలో ఈ మాట రాయిస్తూ వచ్చాడు దేవుడు. చూద్దాం రండి, 9వ అధ్యాయము 14వ వచనము. నిత్యుడగు ఆత్మ ద్వారా. ఈ ఆత్మదేవుడు ఎవరు అంటే నిత్యము ఉండేటటువంటి వాడు. ఆది కాండంలో మనం గమనించినట్లయితే మొదటి అధ్యాయంలోనే 2వ వచనంలోనే అక్కడ రాయబడింది, దేవుని ఆత్మ అగాధ జలముల మీద ఏమవుతుంది? అల్లాడుచున్నది అనే మాటను మనము చదవగలుగుతాం. కాబట్టి ఈ ఆత్మదేవుడు నిత్యము ఉండేటటువంటి దేవుడు, ఒక కాలాలకు ఒక పరిధికో ఉండేటటువంటి వాడు కాదు. ఈయన అన్ని కాలాలలో ఉండే దేవుడు. ఆ విషయాన్ని మనం గుర్తించాలి. ఆ విషయం మనకు తెలిస్తే ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో మన మందిరములో, మన ఇంటిలో, మన వ్యక్తిగతంగా ఉన్న ప్రతి సమస్యకు మనం పరిష్కారాన్ని పొందగలం. ఎందుకంటే ఆయన మనతో సహవాసం చేసే వ్యక్తి, రెండోదిగా ఆయన నిత్యము మనతో ఉండే వ్యక్తి. ఈ విషయాన్ని మనము గుర్తించాలి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అంటే ఆయన సర్వశక్తిమంతుడు. మనం గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 11వ వచనంలో ఇలా రాయబడుతూ వచ్చింది. ఏమంటే యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల అనే మాట మనం గమనిస్తాం. యేసు క్రీస్తు ప్రభు వారిని మరి మరణం నుండి లేపింది ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు అనే మాట రాయిస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన శక్తి కలిగినటువంటి వాడు, మనల్ని కూడా బ్రతికించడానికి, దేవుని కొరకు మనం ఎట్లా బ్రతకాలో అటువంటి బ్రతుకులను మనం తేవడానికి మరి సరైన వ్యక్తి ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు అనే విషయాన్ని మనము గుర్తించగలుగుతాం. ఇక మూడోదిగా ఈయన ఎవరు అంటే అంతటా వ్యాపించిన వ్యక్తి అని మనం గుర్తించాం. పరిశుద్ధాత్మ దేవుడు అంతటా కూడా వ్యాపించినటువంటి వాడు, సర్వవ్యాపకుడు ఆయన. అందుకనే 139వ కీర్తనలో దావీదు భక్తులు అంటాడు, నీ ఆత్మ నుంచి నేను ఎక్కడికి వెళ్ళిపోతానయ్యా, పాతాళానికి వెళ్తారంటే అక్కడ కూడా నువ్వు ఉన్నావు అంటాడు. కాబట్టి ఆయన అంతటా వ్యాపించినటువంటి వాడు, ఆయన్ని దాటుకుని మనం ఎక్కడికి పోలేము. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. నాలుగోదిగా పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అంటే ఆయన సర్వజ్ఞాని, ఆయన సమస్తమును ఎరిగినటువంటి వాడు. తండ్రి అయిన దేవుడు ఎలాగైతే సమస్తమును ఎరిగినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడో, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎలాగైతే సమస్త జ్ఞానము కలిగిన వారిగా ఉంటూ వచ్చినాడో, అట్లాగే పరిశుద్ధాత్మ దేవుడు కూడా సమస్త జ్ఞాని అయి ఉంటూ వచ్చినాడు. మనం గమనించినట్లయితే కొరింథీ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో 10 నుంచి 11 వచనాల్లో ఈ మాట మనం గమనించగలుగుతాం. చూద్దాం రండి, కొరింథీ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములు కూడా పరిశోధించుచున్నాడు. అన్నిటినీ పరిశోధించగలిగినటువంటి వాడు, అన్నిటినీ ఎరిగినటువంటి వాడు ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు అనే విషయాన్ని మనము గుర్తించాలి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అంటే ఆయన సమస్తమును ఎరిగినటువంటి వాడు. నీ హృదయంలో ఉన్న బాధ ఏంటో, నీ భయం ఏంటో, నీ సమస్య ఏంటో, నీ రుగ్మత ఏంటో, నీ పాపం ఏంటో, నీ చెడు ఏంటో, నీ పడిన బ్రతుకేంటో అన్నీ బాగా ఎరిగిన వాడు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఈ విషయాలు మనకు తెలిస్తే మనం పరిశుద్ధాత్మ దేవుని యొద్దకు వస్తాం, దేవుని యొక్క సహాయాన్ని పొందుకుంటాం. ఆయన సహాయం ద్వారా మనం ఏం చేస్తామంటే ఉన్న సమస్యకు పరిష్కారాన్ని మనం కనుక్కోగలుగుతాం. ఇక దేవుని యొక్క వాక్యం మనం గమనించినప్పుడు ఈయన ఎవరు అంటే ఈయన సత్యమై ఉంటూ వచ్చినాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 16, 17 వచనాలు మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు ఏమని? తండ్రి నా నామమున పంపబోవు సత్య స్వరూపియగు ఆత్మ అంటాడు. ఈయన స్వరూపం ఏంటంటే సత్యముతో కూడినటువంటిది. ఆయన సత్యము. యేసుక్రీస్తు ప్రభు వారు అన్నాడు, నేనే మార్గమును సత్యమును అన్నాడు. భూమి మీద ఉన్న దినాల్లో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, దేవుడు ఒక్కడే సత్యవంతుడు అనే విషయాన్ని గుర్తు చేస్తూ వచ్చాడు. ఇక్కడ మనం గమనిస్తున్నాం, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరంటే సత్యం యొక్క స్వరూపము ఎవరు అంటే మరి పరిశుద్ధాత్మ దేవుడు అనే విషయాన్ని మనము గుర్తించాలి. కాబట్టి ఈయన ఎవరు అంటే సత్య స్వరూపి. ఇక ఆరోదిగా మనం చూసినట్లయితే ఈయన ప్రేమ. ప్రేమ చూద్దాం రండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో ఈ మాటను రాస్తూ ఉన్నాడు. ఎందుకనగా ఈ నిరీక్షణ మనను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అంటే దేవుని యొక్క ప్రేమ ఉంటూ వచ్చినాడు. ఆయన ప్రేమాస్వరూపి. పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు ప్రేమాస్వరూపి. ప్రభు యేసుక్రీస్తు వారు ప్రేమకు ప్రతిరూపమై ఉంటూ వచ్చినాడు. అట్లాగే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అంటే ఆయన దేవుని యొక్క ప్రేమ ఉంటూ వచ్చినాడు. మరి ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అనే విషయాన్ని మనం గమనించినట్లయితే మరి ఏడోదిగా ఆయన జీవము. యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వచనంలో రాయబడుతూ వచ్చింది, ఆత్మయే జీవింపజేయుచున్నది. కాబట్టి జీవింపజేసేవాడు ఎవరంటే ఆత్మదేవుడు. ఆత్మదేవుడు. ఈ విషయాన్ని మనం గుర్తించినట్లయితే మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని పొందుకుని దేవుని కొరకు జీవించే వారిగా ఉంటారు. కాబట్టి మన ప్రతి పరిస్థితులు అసలు ఆయన ఎవరు అంటే ఆయన నిత్యము ఉండేటటువంటి వాడు అనే విషయాన్ని గుర్తిస్తే నిత్యము ఆయనతో సహవాసంలో ఉంటాం. రెండోదిగా ఆయన సర్వశక్తివంతుడు అనే విషయాన్ని గుర్తిస్తే ఆయన శక్తిని ఆశ్రయించి ఈ లోకంలో ముందుకి కొనసాగగలుగుతాం. మూడోదిగా ఆయన సర్వవ్యాపకుడు, ఆయన అంతటా వ్యాపించినటువంటి వాడు. నేనేదో రహస్యంగా పాపం చేశాను ఎవరికీ తెలియదు అనుకుంటే కాదు, ఆయన అన్ని చోట్ల ఉంటాడు. నీవు ఏ పాపం చేసినా, ఏ పతనంలో ఉన్నా, ఎక్కడున్నా నిన్ను గూర్చి పరిపూర్ణంగా ఎరిగిన వాడు ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఇక నాలుగో చూసినట్లయితే ఆయన సర్వజ్ఞాని, ఆయన జ్ఞానానికి మితి లేదు. ఈ దేవుని ఎదుకు మనం వచ్చి దేవా నాకు సహాయం చేయంటే నీకు ఆలోచన లేనప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆలోచన చెప్తాడు, తన ఆలోచన చేత నింపుతాడు. ఇక దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే ఐదోదిగా ఈయన సత్యమై ఉంటూ వచ్చినాడు. ఆ సత్యాన్ని ఆశ్రయిస్తే చాలు. నేను ఎట్లా నడవాలి, దేవుని కొరకు నేను ఎలా నిలబడాలి అని చాలాసార్లు మనం అనుకుంటాం. అయితే ఎప్పుడైతే ఆత్మదేవునితో సహవాసం కలిగి ఉంటామో అప్పుడు ఆత్మదేవుడు మనల్ని ఏం చేస్తాడంటే సత్యంలోనికి నడిపిస్తాడు. అందుకనే అన్నాడు సర్వ సత్యంలోనికి నడిపిస్తాడు. నడిపించేవాడు ఎవరంటే మరి పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకని? ఆయన సత్యమై ఉన్నాడు కాబట్టి. ఇక ఆరోదిగా మనం చూసినట్లయితే ఆయన దేవుని యొక్క ప్రేమ అయి ఉంటూ వచ్చినాడు. కాబట్టి దైవికమైన ప్రేమను ఇతరులకు ఎలా చూపించాలి, ఎలాగో దేవుని కొరకు కొనసాగాలి అని మనం అనుకున్నట్లయితే దేవుడు ఎంత స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ప్రేమై ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా హృదయాల్లో కుమ్మరించబడిన దేవుని ప్రేమను మనము చూడగలుగుతాం. ఏడోదిగా చూసినప్పుడు ఆయన జీవమై ఉంటూ వచ్చినాడు. దేవుని కొరకు ఎలా జీవించాలి అంటే ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని మీద మనం ఆధారపడతామో ఆయన మనల్ని జీవింపజేసేవాడిగా ఉంటూ వచ్చాడు. ఇంకా అనేక విషయాలు మనం తెలుసుకుని కోరినట్లయితే మరి ఆయనకుండే గుణ లక్షణాలు ఎట్లాంటివి అంటే ఆయనకు మనకులాగే మనస్సు ఉంటూ వచ్చింది. దేవునికి మరి పరిశుద్ధాత్మ దేవునికి మనలాగే మనస్సు ఉంటూ వచ్చింది. రోమీయులకు పత్రిక 8వ అధ్యాయం 27వ వచనంలో చూసినట్లయితే పరిశుద్ధాత్మ యొక్క మనస్సు ఎలాంటిదో ఎరగండి అంటాడు. అట్లాగే మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 11వ వచనంలో అంటాడు, ఆ ఆత్మ యొక్క చిత్తము చొప్పున ఇచ్చాడు అంటాడు. అంటే ఆ ఆత్మ దేవునికి చిత్తం అనేది ఉన్నది. ఆయన సొంత చిత్తాన్ని బట్టి ఆయన కార్యాలు చేసేవాడిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 30 వచనంలో వస్తే ఇలా రాయబడుతుంది. ఏమంటే పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, అంటే ఆయనకు భావోద్రేకాలు ఉన్నాయి అనే సంగతి జ్ఞాపకం చేయబడుతుంది. అట్లాగే ఆయన మాట్లాడుతాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 26వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన అంటాడు, ఏమనంటే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చును. యేసుక్రీస్తు ప్రభువు గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? సాక్ష్యము ఇచ్చేవానిగా ఉంటూ వచ్చాడు. అట్లాగే యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో ఆయన అంటాడు, సర్వసత్యములోనికి నడిపిస్తాడు అనే మాట రాయబడుతూ వచ్చింది. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో రాయబడింది, ఆత్మ మాటలను నేర్పుతున్నాడు, ఆ మాటలతో మేము బోధిస్తున్నాం అంటాడు పౌలు గారు. చూసారండి, పరిశుద్ధాత్మ దేవుడు చేసే పనులు ఒకటే రెండు కాదండి, ఒకటే రెండు కాదు. ఆయన ఎన్ని పనులు చేస్తున్నాడంటే, ఎంత అద్భుతంగా చేస్తున్నాడంటే, ఆయన బోధిస్తున్నాడు, ఆయన నేర్పుతున్నాడు, ఆయన నడిపిస్తున్నాడు.
మరి ఈ పరిశుద్ధాత్మ దేవుని గురించిన సరైన అవగాహన మనకు ఉన్నట్లయితే ప్రతి సందర్భంలో మనుషుల దగ్గర మనం పరిగెత్తాం. మనకు సమస్య వస్తే పరిశుద్ధాత్మ దేవుని యొద్దకు వెళ్ళి మనం నేర్చుకుంటాం. ఆ దేవుని యొక్క సహాయతను మనము పొందుకోగలుగుతాం. ఇంకేంటంటే రోమీయులకు రాసిన పత్రిక 8:14 వచ్చినట్టుంది, ఆయన నడిపిస్తాడు. ఎందుకని ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారు వారు దేవుని కుమారులు అనబడతారు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి దేవుడు ఎలాంటి వాడు అంటే నడిపించేటి దేవుడు, నడిపించేటి దేవుడు. ఇంకా దేవుని వాక్యం మనం గమనించినట్లయితే మరి ఈ పరిశుద్ధాత్మ దేవుని యొక్క పని ఏంటి అంటే ఆయన సృష్టిలో మానవుని కలుగజేసిన విధానము అక్కడ తెలియబడుతూ ఉంది. దేవుని యొక్క వాక్యం మనం గమనించినప్పుడు యోబు గ్రంథంలో 33వ అధ్యాయంలో ఈ మాట అంటాడు 4వ వచనంలో. ఏమని తెలుసా? దేవుని ఆత్మ నన్ను సృజించింది అంటాడు. ఎవరు? యోబు భక్తుడు. అట్లాగే మరి 104వ కీర్తన మరి 29, 30 వచనాలు మనం గమనించినట్లయితే ఇంగ్లీష్ లో ఎంత స్పష్టంగా ఈ మాట రాయబడుతూ వచ్చింది. When you send forth your spirit they are created. నీవు నీ ఆత్మను పంపగా అవి సృజింపబడును, సమస్తమును ఇలాగ నూతనపరచబడుతున్నవి అనే మాటని కీర్తనాకారుడు రాయడం మనం గమనించగలుగుతాం. ఇక ఆయన ఎవరు అంటే ఆయన మనతో ఉంటాడు, ఆయన మనలో నివసిస్తాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 17వ వచనంలో ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తూ వచ్చాడు. ఆయన మీతో మీలో నివసించును అనే మాటని చూడగలుగుతాం. ఇంకా అట్లాగే దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు సంఘములో పరిశుద్ధాత్మ దేవుని యొక్క పని ఏంటి అన్నట్లయితే ఆయన తన ఆత్మచేత మనుషులను నింపేవాడిగా ఉంటూ వచ్చాడు. అపోస్తల కార్యాలు 4వ అధ్యాయము 31వ వచనం మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారే వారు ధైర్యముగా దేవుని వాక్యాన్ని బోధించారు. ఈ దినాల్లో చాలా మంది దేవుని వాక్యాన్ని బయట ప్రకటించాలి చెప్పాలంటే భయపడుతూ ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? వారు ఆత్మ చేత నింపబడినటువంటి వారు కాదు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం వారికి లేదు. కాబట్టి వారు ధైర్యముగా దేవుని వాక్యాన్ని ఇతరులకు ప్రకటించలేకపోతున్నారు, దేవుని కొరకు నిలబడలేకపోతున్నారు. అయితే మరి అపోస్తల కార్యాలు 4వ అధ్యాయంలో 31వ వచనం మనం గమనించినప్పుడు ఆ శిష్యులు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నింపబడినటువంటి వారే వారు ఏం చేశారంటే దేవుని కొరకు రోషంగా నిలబడి దేవుని వాక్యాన్ని బోధిస్తూ వచ్చారు అనే మాట రాయబడుతూ వచ్చింది. ఇంకా దేవుని వాక్యం మనం గమనించినప్పుడు మరి అపోస్తల కార్యాలు 13వ అధ్యాయము 2వ వచనం మనం చూసినప్పుడు మరి ఆ బర్నబా విషయంలో, పౌలు విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, నేను ప్రత్యేకపరిచిన పని విషయంలో అనే మాట చూద్దామండి. అపోస్తల కార్యాలు ఈ మాట మనం చూసినట్లయితే ఎంత స్పష్టంగా రాయబడింది. 13వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుతాను చూడండి.
వారు ప్రభువును సేవించుచు ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు సంఘములో కొంతమంది వ్యక్తులు ప్రత్యేకపరుస్తాడు. ఆ ప్రత్యేకతను గుర్తించాలి. దేవుడు ఎవరిని ఎక్కడికి పంపిస్తున్నాడు అనే విషయాన్ని గుర్తించి అక్కడికి వాళ్ళని పంపించాలి. దేవుని పనికి ఆటంకం చేయకూడదు. నేటి దినాల్లో మనుషులు వాళ్ళ సొంత అభిప్రాయాన్ని బట్టి దేవుని పరిచర్య చేస్తున్నారు. దేవుని ఏర్పాటు ఏమై ఉంది, దేవుడు ఏం చెప్తున్నాడు, దేవుడు ఎవరిని పంపమంటున్నాడు, ఎవరిని వాడుకోమంటున్నాడు అనే సంగతులు మరి సంఘం నుంచి వైదొలిగిపోతూ ఉంటాయి. నాకు తెలుసుండి, నేను రక్షింపబడినప్పుడు మరి ఆ సంఘంలో ఆ సంఘ సేవకుడు మరి సంఘంలో పెద్దల్ని వీళ్ళందరినీ నియమించడం చేసినట్టే తన కులస్తులు మాత్రం పెట్టుకుంటూ వచ్చాడు. చివరికి ఆ కులస్తులు ఏం చేశారంటే ఆయన్ని కూలదోస్తూ వచ్చారు. కాబట్టి నేటి దినాల్లో సంఘంలో కూడా కులము, స్వార్థము ఇవన్నీ రాజ్యం వెళ్తున్నాయి. ఇదంతా దుఃఖకరం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం వాళ్ళకు ఉన్నట్లయితే దేవుని కార్యాలు ఎలాగో కొనసాగించాలో వాళ్ళకి తెలుస్తుంది. చూడండి, వీళ్ళ ప్రార్థనలో ఉన్నారు, పరిశుద్ధాత్మ దేవుడు వారితో మాట్లాడుతూ వచ్చాడు. నేను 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 సూచించిన పని కొరకు, లేకపోతే నేను ఎన్నుకున్న పని కొరకు, నేను నియమించిన పని కొరకు మీరేం చేస్తారంటే మరి బర్నబాను సౌలుని ప్రత్యేకపరచాలి. నేను పని కొరకు వాడిని పిలిచాను. చూసారా, దేవుని పిలుపులో ఉన్న వ్యక్తుల్ని దేవుని పని కొరకు పంపించే విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఇక పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే మన ప్రతి పాపాన్ని కూడా ఆయన ఒప్పింప చేస్తాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 18వ వచనంలో ఆయన అంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఆయన ఒప్పింప చేస్తాడు అనే సంగతిని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పడము మనం గమనించగలుగుతాం. ఇంకేంటి అంటే 16వ అధ్యాయంలోనే 13వ వచనంలో మనం గమనించినప్పుడు జరగబో సంగతులు కూడా తెలియపరుస్తాడు. కాబట్టి ఏం జరగబోతుందో, ఎట్లా ఉందో అన్ని సంగతులు కూడా ఎవరు చెప్తారంటే పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచేవారిగా ఆయన ఉంటూ వచ్చాడు. ఇక మరి తీతు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 5వ వచనం మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనకి నూతనమైన స్వభావాన్ని ఇస్తున్నాడు అనే సంగతి రాయబడుతూ వచ్చింది. మన పాపాన్ని ఒప్పింప చేయడమే కాదు, దేవుని కొరకు ఎలాగూ నూతన స్వభావంతో మనం జీవించాలో ఆ స్వభావాన్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడే మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇక దేవుని వాక్యం మనం గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 13వ వచనం రాయబడుతూ ఉంది. ఏమనంటే ఆత్మచేత మనము కాని శరీర క్రియలను చంపినట్లయితే, అంటే మన పాపము చేయకుండా ఆపగలిగిన సామర్థ్యము ఎక్కడుంది అంటే పరిశుద్ధాత్మ దేవునిలో ఉంది. ఎప్పుడైతే ఈ ఆత్మ దేవునితో సహవాసం చేస్తామో పాపం జోలికి పోమండి, పాపం చేదరణ చేయలేం.
వ్యభిచార సంబంధమైన మనసున్న వ్యక్తులు కూడా రక్షింపబడితే ఏమవుతారంటే ఇక ఆ మనస్సు నుంచి బయటకు వచ్చేస్తారు, ఆ కార్యాల నుంచి బయటకు వచ్చేస్తారు. ఏం చేస్తారంటే దేవుడికి నేను ఏం చేస్తే సంతోషము, ఎలాగో జీవిస్తే దేవుడు నేను సంతోషపరచగలను, దేవుడు నా నుంచి ఏమి కోరుతున్నాడు అనే ఆలోచన మనుషుల యొక్క జీవితంలోకి తీసుకురాబడుతుంది. అప్పుడు వారు దేవుని కొరకు జీవిస్తారు. ఇక చివరిగా మనం గమనించినట్లయితే తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మరి 2వ అధ్యాయము 13వ వచనంలో రాయబడింది, ఆయన పరిశుద్ధ పరిచయుడు. ఎప్పుడంటే ఆది నుండి మనల్ని పరిశుద్ధపరిచిన వారిగా ఉంటూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13, 14 వచనాలు చూసినట్లయితే ఆయన తన ఆత్మ చేత ముద్రించాడు అనే మాట రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇలాగూ పరిశుద్ధాత్మ దేవుని గురించి సరైన అవగాహనతో కానీ మనం ముందుకు వెళ్ళగలిగితే, పరిశుద్ధాత్మ దేవుని గురించి కానీ మనం తెలుసుకోగలిగితే మనం ఏం చేస్తామంటే ఖచ్చితంగా ఖచ్చితంగా సంఘములో వచ్చే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపించగలుగుతారు. సంఘములోని అన్ని సమస్యలు కూడా పరిష్కరించుకుని దైవికమైన విధానంలో సంఘాన్ని కట్టుకోగలుగుతారు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని గురించినటువంటి అధ్యయనం అనేది చాలా ప్రాముఖ్యం. ఆయన ఎవరు అంటే ఆయన మన కొరకు సహవాసం కొరకు ఇవ్వబడినటువంటి వాడు. ఆయన ఎవరు అంటే ఆయన నిత్యము ఉండేటువంటి దేవుడు. ఆయన ఎవరు అంటే ఆయన సర్వదా కూడా వ్యాపించినటువంటి వాడు, సర్వ వ్యాపకుడై ఉంటూ వచ్చాడు. ఆయన ఎవరు అంటే సర్వశక్తిమంతుడై ఉంటూ వచ్చాడు. ఆయన ఎవరు అంటే సర్వజ్ఞాని అయి ఉంటూ వచ్చాడు. ఆయన ఎవరు అంటే ఆయన సత్యమై ఉంటూ వచ్చాడు. ఆయన ఎవరు అంటే ఆయన ప్రేమై ఉంటూ వచ్చాడు. ఆయన ఎవరు అంటే ఆయన జీవమై ఉంటూ వచ్చాడు. కాబట్టి ఇలాగ అనేకమైన విషయాల్ని పరిశుద్ధాత్మ దేవుని గురించి మీరు తెలుసుకున్నట్లయితే మీరు ఏం చేస్తారంటే సంఘములో వచ్చే ప్రతి సమస్యకు ఎట్లా పరిష్కారం చేయొచ్చో మీకు అర్థమవుతుంది. మరి ఈరోజు మనము న్యూమటాలజీ, పరిశుద్ధాత్మ దేవుని గురించిన అధ్యయనం గురించి కొన్ని సంగతులు చాలా క్లుప్తంగా తెలుసుకుంటూ వచ్చాం. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవడం కొరకు ఛానల్ చూస్తూ ఉండండి. ఈ మాటలు మీకు ప్రయోజనకరంగా ఉన్నాయని నమ్మి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఇంకా మరి రానున్న దినాల్లో మరిన్ని వీడియోలు చేసేదాని కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, ఇతరులతో షేర్ చేసుకోండి. అంతవరకు ప్రభు కృప మనకు తోడే ఉండినట్లుగా మళ్ళీ మనం కలుసుకుందాం కొరకు ప్రభు కృప మనకు తోడే ఉండును గాక. ఆమేన్. వందనాలు.